Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చిందంటే మా అమ్మనైతే అష్టప్పుడైతే మక్కంకులు తీసుకొచ్చింది. ఈరోజైతే సండే కాబట్టి మక్క మక్కగారెలు చేస్తున్నాం. చూడండి, మీకు ఎలా చేస్తున్నాం అనేది చూపెడతాను ఈ వీడియోలో నేను. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను మా కిచెన్లో, మా సిరి అయితే చేస్తున్నది, మీకు చూపెడితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లోనైతే మక్క గారెలు చేస్తున్నారు. చూడండి, కొత్తిమీర కరివేపాకు వేసి మొత్తం మిక్స్ చేస్తున్నది. కారం ఉప్పు వేసేసి కలిపేసింది. ఇప్పుడైతే మొత్తం మిక్స్ కలిపేసేసినాక ఇప్పుడు మూకుడు పెట్టుకొని కలుస్తుంది. చూడండి, మీకు చూపెడతాను. చూడండి, మూకుడు అయితే పెట్టేసాము. మూకుడు అంటే దీన్ని కంచుడు కూడా అంటారు. ఇప్పుడైతే ఆయిల్ పోసుకొని కొద్దిసేపు అయితే వేడి కావాలి. అది వేడైనాక కమ్మటి కమ్మటి గారెలు అయితే వేసేయచ్చు.
మీకు కొంచెం నోటితో ఎక్కువండి.
ఇలా ఒక ప్లేట్ ఉన్నా ఆ ప్లేట్ పైన ఒక కవర్ తీసుకోవాలి. కవర్తోని కవర్ పైన వేసేసి దాన్ని అలా అలా అంటే దాన్ని చేతితోని అలా అలా అంటే రంధ్రం అయితే చూడండి. ఏ మక్క గారెలు అయితే మక్క గారెలు చూడండి. మా ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే అందులో వేసుడే గారెలు, కమ్మ కమ్మటి గారెలు.
有人。
చూడండి, ఇప్పుడైతే అందులో అయితే గారెలు వేస్తున్నాం. ఒక పది నిమిషాలల్లో కాలేస్తాయి. మనమైతే వేడి వేడి గారెలు అయితే తినేయాలి. చూడండి ఎలా వంగుతున్నాయో గారెలు, పూరీలుగా పొంగినట్టు వంగేస్తున్నాయి వేడి వేడి గారెలు.
పోలా అదిరిపోలా.
చూడండి ఎలా అయినాయో మా మక్క గారెలు అయితే ఎలా పొంగేసినాయో,
ఎక్స్ట్రాలు ఎందుకా?
వడలుగా వంగినట్టయితే వంగేశాయి. మనమైతే ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాక ఒకటైతే రుచి చూసేసేద్దాం ఎలా ఉంటుందో కమ్మ కమ్మటి గారెలు.
ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, మా మక్కగారులు అయితే వేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది. అవి కూడా ఇప్పుడైతే మీకు చూపెడితే చూడండి ఎలా ఉన్నాయి, వడలుగా వంగినట్టుగా వంగినాయి. చూడండి ఎలా ఉన్నాయో.
ఎవరైనా మాట మాట్లాడబాకురా.
ఇప్పుడైతే నేనైతే ఒకటైతే టేస్ట్ చేసి చూస్తాను. మా చిన్నగాడు కూడా ఉన్నాడు ఇక్కడ నయంబడి, చూడండి. అయ్యో మా చిన్నగాడు కూడా టేస్ట్ చేస్తాడట, ఎలా ఉందో చెప్తాడు. తిను తిను అప్ప తిను తిను. ఎట్లా ఉంది? సూపర్. నేను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి మక్కగారులు అయితే. మా వీడియో కనుక నచ్చినట్టయితే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. సిగ్గుపడతాడు మా చిన్నిగాడు, చూడు నవ్వుతాడు ఇంకా.